అందరికీ దండాలు దండాలు. నేను దిల్సుఖ్ నగర్ సాయిబాబా గుడిలో ఉన్నాను. చూసారా ఎంత పబ్లిక్ ఉన్నారు, షిరిడీలో ఉన్నట్టుగా పబ్లిక్ ఉన్నారు. ఈరోజు గురువారం కావడంతో ఇంకా పబ్లిక్ చాలా ఎక్కువయ్యారు. చూసారా ఎంత పబ్లిక్. నాకు దర్శనం కావడానికి దాదాపు 40 మినిట్స్ టైం పట్టింది. అంతవరకు నేను లైన్లోనే ఉన్నాను. ఇంకా ఈ క్లౌడ్ అయితే అసలు విపరీతంగా ఉందండి. షిరిడీలో మనం ఎంత పబ్లిక్ చూస్తామో అలాగే అనిపించింది నాకు, షిరిడీకి వెళ్ళినట్టుగానే అనిపించింది, ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా చూసారా బయట కూడా ఇంత పబ్లిక్ ఉన్నారు, బయట నుంచి చాలా పబ్లిక్ ఉన్నారు. ఇగో ఇట్లా బయట నుంచి వెళ్ళి ఇగో ఇట్లా స్టెప్స్ నుంచి ఇప్పుడు నేను ఇందాక మీకు ఫస్ట్ చూపించా వీడియో, అలా వచ్చేసి ఇట్లా గర్భగుడిలోకి వెళ్ళాలి. బాబా ముఖం చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అంత బాగున్నాడు ఈరోజు బాబా. సాయిబాబా కిరీటం కొంచెం కదిలినట్టుగా ఉంది, పండితులు దాన్ని సరిచేస్తున్నారు. చిన్నగా సాయిబాబా చాలా మహిమగల సాయిబాబా, ఏదనుకున్నా కూడా అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడున్న హైదరాబాద్ ప్రజలు నమ్ముతారు. అందుకని చాలా ఘనంగా పూజలు అవి జరుపుతూ ఉంటారు. షిరిడిలో తర్వాత ఎంత క్లౌడ్ ఉందో దిల్సుఖ్నగర్ సాయిబాబా గుడిలో అంత పబ్లిక్ ఉంటారు. నిజంగా నాకు షిరిడీకి వెళ్ళినప్పుడు ఏ ఫీలింగ్ వచ్చిందో నాకు ఇప్పుడు దిల్సుఖ్నగర్ సాయిబాబా గుడికి వచ్చినా కూడా అదే ఫీలింగ్ ఉంది. ఇది అక్కడ షిరిడి సాయిబాబా పక్కన ఒక చిన్న మండపంలో బాబాని ఇట్లా డెకరేట్ చేసి ఇట్లా అలంకరించి ఇలా ఉంటుంది. ఇంత ముద్దుగా చిన్నగా ఉన్నాడో చూడండి, చాలా బాగున్నాడు, నాకు చాలా నచ్చాడు. చూసారా నవ్వుతూ ఎంత కలగా ఎంత ఎంత బాగున్నాడో. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక యోగిరాజ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబాకి అభిషేకం చేసిన నీళ్లు పాలని ఈ నందీశ్వరి నోట్లో నుండి వస్తాయి. బాగుంది కదా. దర్శనం అనంతరం అన్నదానానికి వెళ్ళుటకు దారి. బాబా గుడి గోపురం ఎవరు తాకకుండా ఉండడానికి ఇట్లా జాలూరు కట్టారు, కొత్తగా కట్టారు. ఇంకా లోపలికి వెళ్తే అన్నదానాలు, చాలా పబ్లిక్ ఉన్నారు కదా. పబ్లిక్ పబ్లిక్ పబ్లిక్, ఎక్కడ చూసినా పబ్లిక్ తప్పదు ఇక మనకు. షిరిడీలో చూసినంత పబ్లిక్ నాకైతే మళ్ళీ నాకు దిల్సుఖ్ నగర్లో నాకు ఇలా చూడడం చాలా హ్యాపీగా ఉంది. ఇక వెళ్ళుటకు దారి ఇది. కిందికి దిగిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ బాబా సన్నిధికి మళ్ళీ చేరుకొని మళ్ళీ అనంతరం దర్శనం చేసుకొని మరి వెళ్ళొచ్చు. ఇంకా సాయిబాబా దిల్సుఖ్నగర్ సాయిబాబా గుడికి ఎవరు వెళ్ళారనేది తప్పకుండా కామెంట్ చేయండి.